Hi, welcome to Pavani vlogs. Hi, మొన్న తిరుపతి వెళ్ళాము ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి. పొలంలో ఇల్లు స్టార్ట్ చేసాం కదా, ఆ పొలంలో ఇంటి పనులు స్టార్ట్ అయ్యాయి. ఆ స్టార్ట్ అయిన పనులు ఎక్కడ ఆగకుండా నిర్విఘ్నంగా జరగాలని, ఇల్లు మంచిగా రెడీ అవ్వాలని స్వామివారికి దండం పెట్టుకున్నాము. మేము కళ్యాణం చేయించుకున్నాము. యాత్ర చాలా బాగా జరిగింది. స్వామివారి దర్శనం కూడా చాలా బాగా అయ్యింది. అక్కడి నుండి మేము పాప వినాశనం వెళ్ళాము. అలాగే షాపింగ్ అది చేసాము. అవన్నీ కూడా వీడియోస్ ముందున్నాయి, చూద్దాము పదండి. తిరుమల మీదకి వెళ్తున్నప్పుడు మనకి స్వామివారి పడుకున్నట్టు ఒక ఆకారం కనపడుతుంది కదా, అది ఇదే. క్లారిటీగా దిగడానికి వీలు లేక తీయలేకపోయాను. మాది మార్నింగ్ కళ్యాణం అయ్యింది. ట్వెల్వ్ ఓ క్లాక్కి కళ్యాణం స్టార్ట్ చేస్తారు కదా, అండ్ మేము ఈసారి కళ్యాణం చేయించుకున్నాము. మా కళ్యాణం అయిపోయిన తర్వాత ఈవినింగ్ నాద నీరాజనంకి వచ్చాము. ఇంకా అప్పుడు రెడీ చేస్తున్నారు, ఇంకా ఏం స్టార్ట్ కాలేదు. ఫ్రైడే ఈవినింగ్ పాపనాశనం ఆకాశగంగా వెళ్ళాము. పాపనాశనం చూసాం కానీ ఆకాశగంగా చూడడానికి మాకు టైం సరిపోలేదు. పాపనాశనంలోనే షాపింగ్ దగ్గర అక్కడ మొత్తం టైం అంతా అయిపోయింది. మీ పాపనాశనంకి వెళ్తున్నప్పుడు తీసిన షా వీడియో అనమాట ఇది. చాలా గ్రీనరీ అది చాలా బాగుండి తీసాము. స్వామివారికి ఇక్కడ శ్రీగంధం చెట్లు అవి పెంచుతున్నారట.
ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి తిరుపతి వెళ్ళామని చెప్పాను కదా. తను మా అక్క, పక్కన అత్తయ్య గారు, వెనకాతల సీట్లో బాబు ఉన్నాడు కదా, తను మా బావగారు, ఈయన మా హస్బెండ్ అనమాట. ఫ్రంట్ సీట్లో మావయ్య గారు, మా బావగారు వాళ్ళ అమ్మాయి కూర్చున్నారు. యాత్ర చాలా బాగా ఎంజాయ్ చేసాము. అలాగే చాలా షాపింగ్ కూడా చేసాము. ఏమేమి కొన్నామన్నది చూ వీడియో తీయడానికి అవ్వలేదు. పాపనాశం వచ్చేసాము. ఇక్కడ మనం చాలా షాప్స్ చూడొచ్చు. ఇక్కడ షాప్స్లో ఏంటంటే ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, డ్రెస్సెస్, చిన్నపిల్లలకి అయితే డ్రెస్సెస్ చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. అలాగే మనకి మామూలుగా వాచెస్ అన్నీ ఉన్నాయి, అన్ని రకాల షాప్స్ ఉన్నాయి. బీడ్స్ బాగున్నాయి. ఇటు సైడ్ వీళ్ళు వేసుకునేలా బీడ్స్ అవి చాలా బాగున్నాయి. మేము బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, బీడ్స్ కొన్ని తీసుకున్నాము.
కానీ బ్యాగ్ పడుతుందా?
ఈ పాప వినాశనం దగ్గర గంగామాతకి గుడి ఉందండి. మీరు చూస్తున్నది అదే గుడి. లోపలికి వెళ్ళి నాకు వీడియోస్ తీయడం అది అవ్వలేదు, బయట నుంచే ఫొటోస్ అది లొకేషన్ అది తీసామంతే.
వాటర్ తీసుకోవడానికే తీసుకున్నాను.
పాపనాశనం నుంచి మేము వాటర్ తెచ్చుకున్నాము. తిరుమలలో ప్లాస్టిక్ అలౌ చేయరు కదా, ఇక్కడ వీళ్ళు గాజువి సీసాలు అమ్ముతున్నారు. ఆ గాజువి సీసాలు ఒక్కొక్కటి మనకి థర్టీ రూపీస్ అనమాట. మేము ఒక బాటిల్ తీసుకున్నాము. బాటిల్ కొనుక్కుని అక్కడ దాంతో వాటర్ పట్టుకొని ఇంటికి తెచ్చుకొచ్చాము.
లొకేషన్ చూడడానికి అది చాలా బాగుంది. కిందకి స్టెప్స్ కూడా ఉన్నాయి. ఇదివరకు ఎవరైనా దిగేవారేమో, ఇప్పుడైతే అక్కడ అంతా క్లోజ్ చేసేసి ఉన్నది. ఇక్కడ కోతులు చాలా ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. మన చేతుల్లో ఉన్న స్వీట్ కార్న్స్ అవన్నీ లాక్కుపోతున్నాయి. ఇది ఈ విధంగా మా తిరుపతి యాత్ర జరిగింది. చాలా ఎంజాయ్ చేసాము. స్వామివారి దయ వల్ల మా యాత్ర చాలా బాగా జరిగింది. ఈ ఫోటోలో వెనకది తిరుపతి ఇస్కాన్. మేము తిరుమల రాగానే ఫస్ట్ ఇస్కాన్లో స్టే చేసాము. ఇస్కాన్లో ఉండి అక్కడి నుంచి వెళ్ళాము తిరుపతి. ఈసారి వీలుంటే ఖచ్చితంగా ఈ ఇస్కాన్ని కూడా నేను మీకు వీడియో తీయడానికి ట్రై చేస్తాను. సో ఇది మా తిరుపతి యాత్ర.